यही बच्चे कल के दिन जो है कब्र में भी हमारे लिए वबाल बनेंगे और इस दुनिया के अंदर भी हमारे लिए वबाल बनेंगे। इसलिए गुजारिश करता हूँ, हर सरपरस्त से गुजारिश करता हूँ कि हम अपने बच्चों को सौ फीसद दीन की तालीम देने की कोशिश करें। हंड्रेड परसेंट जो है हमारे बच्चे को दीन के बारे में मालूम होना जरूरी है। आका सल्लल्लाहु अलैहि वसल्लम की जिंदगी के बारे में मालूम होना जरूरी है। सहाबा इकराम रज़ियल्लाहु अन्हुम की जिंदगी के दसवीं का हाल में एग्जाम गुजरा है, आप इसके अंदर देखें, बच्चों को मस्जिद की तरफ नहीं भेज रहे, कहीं भी बोलते बच्चे का एग्जाम है। मेरे बुजुर्गों दोस्तों,
ورافع السماء بغير عمد ينظر ومزينها بكواكب يهتدي بها من استبصر الغالب على ما بطن وظهر المنزه عن إدراك النواظر وتخيلات الفكر رضي عن قوم أساءوا ثم أحسنوا فغفره وغضب على قوم أحسنوا ثم أساءوا. مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. والضحى والليل إذا سجى ما ودعك ربك وما قلى وللآخرة خير لك من الأولى ولسوف يعطيك ربك فترضى. ألم يجدك يتيما فآوى ووجدك ضالا فهدى ووجدك عائلا فأغنى. فأما اليتيم فلا تقهر وأما السائل فلا تنهر وأما بنعمة ربك فحدث. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر.
الله أكبر. الله أكبر. الله رفعنا لك ذكرك فإن مع العسر يسرا إن مع العسر يسرا فإذا فرغت فانصب وإلى ربك فارغب. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله.
అదో ఫోటో మంచిగా తీసుకో.
Good.
ఇటు ఇక్కడే తీసుకో, ఇక్కడ తీసుకో.
सलाम अलैकुम, ईद मुबारक। साल करे तक बहुत खुशी हुई।
ఆడియోదా?
అందరు కావాలి, మంచిగా ఉండాలి.
सल्लल्लाहु अला मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम। सल्लल्लाहु अला सल्लल्लाहु अलैहि वसल्लम। सल्लल्लाहु अला मदीने के आका सलामुन अलैका, दो आलम के शाह सलामुन अलैका। मदीने के आका सलाम अलैका, दो आलम के शाह सलाम अलैका। हर दिल में तमन्ना मदीने को आओ, तुम्हारी गुलामी में उम्र गुजारूं, बुला लीजिएगा, बुला लीजिएगा। सलामुन अलैका, सलामुन अलैका। गुनाहों ने घेरा, खताओं ने घेरा, मुसीबत ने घेरा, बलाओं ने घेरा, बचा
ना शोहरत तलब तलब है ना इज्जत तलब हुए रोज़ महशर उम्मती का।
నెల రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో పవిత్ర రంజాన్ మాసాన్ని ఉపవాస దీక్షలతో గడిపినటువంటి ఈరోజు రంజాన్ ఉత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి ఏటా కేసీఆర్ గవర్నమెంట్ గతంలో ముస్లిం సోదరులను ఎంతో ఆదరించి ఉన్నత స్థానానికి తీసుకుపోయినటువంటి పరిస్థితి. ఈరోజు కూడా మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ముప్పై రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఉపవాస దీక్ష చేసి ఈరోజు రంజాన్ జరుపుకుంటాం. చేర్యాల పట్టణ ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క ముస్లిం కుటుంబానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి పండుగను అందరూ కలుపుకొని హిందూ ముస్లిం బాయి బాయి సమ్మేళనమై కలుపు జరుపుకున్న ఇలాంటి పండుగలు ఎంతో ఆదర్శం. ఎందుకంటే మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మాది అనే సంతోషంగా జరుపుకున్నారు. ఎట్లయితే ముస్లిం సోదరులు రంజాన్ను సెలబ్రేట్ చేసుకున్నారో అదేవిధంగా హిందూ స్నేహితులు మేమందరం వారి వారి ఇళ్ళలోకి వెళ్ళి సంతోషంగా వారితో పాటు పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉంది. జై హింద్.
ఈరోజు జరుగుతున్న రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత ముప్పై రోజుల నుండి అత్యంత శ్రద్ధతో భక్తితో ఉపవాస దీక్ష చేసి ఈరోజు ఈ పవిత్రమైన దినం రోజు ఈ మా ప్రార్థనా మందిరంలో ప్రార్థన చేసి పండుగ జరుపుకుంటున్న సోదర ముస్లిం సోదరి సోదరిమణులందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాము, అభినందనలు తెలియజేస్తున్నాము. ప్రతి పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు స్థానికంగా ఉండే సోదరులందరూ వారి వారి సమస్యలు పక్కబెట్టి హిందూ మత సమస్యలు లేకుండా బాయి బాయి అనే సంతోషంతో అందరం కలుపుకొని ఈ పండుగలు జరుపుకుంటున్నాము. ఈ సోదరభావం ఎల్లకాలం ఉండి అందరము స్థానికంగా పట్టణాభివృద్ధికి కలిసి సహకరించాలని సో ముస్లిం సోదరులను కోరుకుంటూ.
తెలంగాణ రాష్ట్ర ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెల రోజుల పాటు కఠిన ఉపవాసంలో కఠిన ఉపవాసం చేస్తూ నిరాహార చేస్తూ ఈరోజు ఉపవాసాన్ని విరమించుకుంటూ అందరికీ పండుగ సందర్భంగా ముస్లిం సోదర సోదరిమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
सभी लोगों को जामे मस्जिद कमेटी के तरफ से ईद उल मुबारक ईद मुबारक बोलता हूँ। हम यहाँ पर ईदगाह में सब लोग मिलके नमाज ईद उल फितर जो है ना मनाई गई है खुशी खुर्रम के साथ। और हमारे भाईचारगी के लिए जो भी आए हैं हमारे जो है ना सियासतदान, उन सबको भी जो है ना मैं शुक्रिया अदा करता हूँ, तहे दिल से शुक्रिया अदा करता हूँ। ऐसे ही हर हर मौके पे जो है ना हम ऐसे मिलजुल के ईद मनाएं। हर ईद में जो है ना हम आपस में बांट के खुशी खुर्रम से मिलके हम जो है ना एक दूसरे की जो है ना हिम्मत अफजाई करें। ये हमारी तरफ से जो है ना हम आ, मैं पूरे मस्जिद कमेटी की तरफ से सब लोगों का शुक्रिया अदा करता हूँ।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు చేర్యాల పట్టణంలో రంజాన్ పండుగను వైభవంగా జరపడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఈ రంజాన్ ముప్పై రోజుల దీక్షను భక్తి శ్రద్ధలతో చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఏకంగా ముఖ్యంగా చెప్పాలంటే గంగా జమునా తహజీబ్ అంటే ముస్లింలు, హిందువులు, ఇతర అందరూ కలిసిమెలిసిగా ఉండే రాష్ట్రం ఇది. కాబట్టి ఇటువంటి రాష్ట్రంలో పండుగ జరుపుకోవడం చాలా సంతోషకరం. అలాగే ఈ చేర్యాల పట్టణంలో మేము పుట్టినప్పటి నుంచి, ఇప్పుడు నా వయసు ముప్పై ఆరు సంవత్సరాలు, నేను పుట్టినప్పటి నుంచి ఇంతవరకు ఎటువంటి మత కానీ కులాల కానీ ఎటువంటి దేశాలు లేదు. ఈరోజు చేర్యాల పట్టణంలో మా హిందూ మిత్రులు, మా చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ గారు కానీ, ఇంకా వేరే కౌన్సిలర్లు కానీ, ఆడపిల్లలందరూ కానీ, ఇంకా చాలామంది చాలామంది వ్యక్తులు మమ్మల్ని విష్ చేయడానికి వచ్చారు. ఇక్కడ వాళ్ళకు వచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఇంతటి మంచి అరేంజ్మెంట్ చేసినటువంటి మా మున్సిపల్ మున్సిపల్ శాఖకు మరియు అలాగే మా ఇన్ని ఏర్పాట్లకు చేసినటువంటి మా పోలీస్ సిబ్బంది, మీడియా మిత్రులకు తెలియజేయమనగా అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా మా జనగామ ఎమ్మెల్యే గారు మాకు సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఆయన రాలేక ఆయన మనకు సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఏ ఈ సందేశం అనగా జనగాం రియాసత్ కే సారే ముసల్మాన్ భాయి और बहनों को ईद उल फितर मुबारक, అల్లాహ్ హమ్ పర్ అప్ని రహమత్ నాజిల్ ఫర్మాయ్. ఈ విషయాన్ని మన పల్లా రాజేశ్వరరెడ్డి గారు అని రాని సందర్భంలో ఈ విషయాన్ని మాకు అందజేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అల్లాహ్
రంజాన్ పండుగ ఉపవాసాలు ముప్పై రోజులు గడిపి గడిచి ఈరోజు ఈద్గాలో చుట్టుముట్టు గ్రామాల ప్రజలు, ముస్లిం సోదరులు మరియు చేర్యాల పట్టణ ప్రజలు పట్టణ ప్రజలు ఈద్గాలో ప్రవేశించి ఈదుల్ ఫితర్ దొరక ఈదుల్ ఫితర్ నమాజు అందరము నమాజ్ చదువుకొని అలైబలై చేసుకున్న ఈరోజు ముప్పై రోజులు ఉపవాసము గడుపుకొని ప్రశాంతంగా ఈరోజు పండుగ జరుపుకోవడం జరుగుతుంది. మన చేర్యాల పట్టణ అన్ని పార్టీల నాయకులు ఈద్గాలో వచ్చి మమ్మలో కలి మా మా అందరి ముస్లిం సోదరులతో కలిసి వారు సంతోషపరిచారు. వారికి మా ముస్లిం సోదరుల పరంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. చేర్యాల పట్టణ ప్రజల అన్ని పార్టీ నాయకులకు, మరి హిందూ నా ప్రజలకు, మళ్ళీ నా మిత్రులకు అందరికీ మా చేర్యాల చేర్యాల ముస్లిం సోదరుల పరంగా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు, పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं ख्वाजा गौस मोइनुद्दीन चेरियाल से। रमज़ान का रमज़ान की ईद मुबारक। आज आज इस खुशी के मौके पर हमारे चेरियाल के सारे मुसलमान भाई लोग ईदगाह में हाजिर हुए और सब खुशी के साथ और इत्तेहाद के साथ नमाज ईद उल फितर को अदा किए और यहाँ पर खुशी के मौके पर देखकर हर साल की तरह इस साल भी ऐसा खुशी से ईद उल फितर मनाया गया। शुक्रिया। अल्लाह हम सबका हिफ्ज़ अमान में रखे। अल्लाह।